ఈరోజు అయితే చికెన్ పులావ్ చేసుకుంటున్నాం.
పులావానా ఓలాలు పులావా పులావానా ఓలాలు పులావా అంటే ఈ పులావో మాకు కూడా తెలియదు. ఆ పులావ్ వచ్చి చెప్పేదాకా తెలియదు మాకు ఇది పులావా అని. ఆ పులావ్ వచ్చి చెప్పేదాకా తెలియదు మాకు ఇది పులావా అని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫెంటాస్టిక్ అమ్మ ఏంటి దొబ్బింది నాకేందో. ఇక ఇప్పుడే ఒక నైన్టీ వేసిన, ఇప్పుడే ఒక నైన్టీ వేసిన.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
కావాల్సిన తదుపరి పరప్రచం కార్యక్రమంలో విచ్చేస్తున్నాం. మరి అది తంద్రమలుగులకు
సార్ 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 ఏంటి సార్ అది?
తదుపరి పరప్రచం కార్యక్రమంలో విచ్చేస్తున్నాం. మరి అది తంద్రమలుగులకు అందులోకి విచ్చేసే మరి ఐటెంలకు ఏమిటి ఐటెంలు ఏంటి? First chicken chicken basmati bas basmati bas.
ఏమిటి? Chicken basmati rice
అమ్మోళ్ళు ఏం తయారు చేస్తారు?
Chicken fry chicken fry.
Chicken pulao. ఎన్న తర్వాత
నేనా ఫిఫ్త్.
పిత్త. వావ్, మటన్ కూడా పని చేయదుకా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే చికెన్ పులావ్ చేసుకుంటున్నాం.
పులావానా ఓలాలు పులావా
అంటే బిర్యానీ లాగానే పులావ్.
అంటే ఈ పులావో మాకు కూడా తెలియదు. ఆ పులావ్ వచ్చి చెప్పేదాకా తెలియదు మాకు ఇది పులావా అని. అంటే ఓ రోజు బిర్యానీ అని చేసుకున్నాం. తర్వాత audience bro that is not biryani, that is pulao అని ఇంటర్నేషనల్ ఆఫ్ డ్యామేజ్ అని చెప్పి అన్నారు. అప్పుడు అర్థమైంది. అంతే కదా. ఏంది ఏం మాట్లాడతావు? ఎక్కువ మాట్లాడు మరి ఇప్పుడు చెప్పు ఆడియన్స్కి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు.
ఇవాళ మేము పులావ్ వాళ్ళ తమ్ముడు పులావు పులావో చేసుకుంటున్నాం అన్నమాట.
చేసుకుంటాను.
పులావో
పులావు.
దీనికి కావాల్సిన తదుపరి పరప్రచం కార్యక్రమంలో విచ్చేస్తున్నాం. మరి అది తంద్రమలుగులకు అందులోకి విచ్చేసే మరి ఐటెంలకు ఏమిటి ఐటెంలు ఏంటి? First chicken chicken basmati bas.
ఏమిటి? Chicken basmati rice. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్
ఇంగ్రీ ఇంగ్రీడియంట్సా అంటే అమ్మ మేము తెలుగు మీడియం మాకు తెలియదు తెలుసా.
సామాన్.
ఇంగ్రీడియంట్స్ జిమ్ చికెన్ అంటే మాకు ఏదైనా కానీ క్లియర్గా చెప్పాలి తెలుసా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అయితే pulao. Oh my god, fantastic night అయినా కౌసుగా నీళ్ళు కౌసు వదిలిపెట్టారనమాట. ఇక పులావు చేసుకుందామని చెప్పేసి ఫెంటాస్టిక్ అమ్మాయి ఏంటి దొబ్బింది నాకేందో. ఇక ఇప్పుడే ఒక నైన్టీ వేసిన, అందుకే జస్ట్ ఏదో నవ్వించడానికి ప్రయత్నం చేస్తావు.
పులావ్.
పులావా? ఏం పులావ్?
చికెన్ పులావ్ బిర్యానీ.
బిర్యానీ కాదు, పులావేనా?
పులావ్ అనే.
మరి బిర్యానీ అన్నావు.
బిర్యానీ రైస్.
ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారు?
తాగుతాను.
ఏం తాగుతారు?
పాలు.
ఏం తాగుతారు? పెరుగా? మరి పెరుగుతలేవు.
అల్లం అది గోల్డెన్ కలర్ పిల్లల.
చాలు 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 చాలు. సీ, అది చేతులకు రాక్కునేది కాదు, తిను, తాగు, తాగురి.
నిన్నేం బరేయడం?
చీ, తాగు.
నేను ఎట్లా?
అయ్యో, చిన్న డ్రెస్ అంత పెట్టుకోక అంతా తాగురి.
ఆడు కూడా మాట్లాడుతున్నారు.
మనోళ్ళు ఏం తయారు చేస్తారు రా? అమ్మోళ్ళు ఏం తయారు చేస్తారు?
Pulao, chicken pulao.
Chicken fry.
ఆ?
Chicken fry.
Chicken pulao, chicken pulao కాదు.
పులావ్.
ఆ?
ఫ్లవర్ అంటారు.
ఏంటిది అది? ఏంటిది చిన్ను?
పులుగు.
పురుగు. ఏంటిది? గిజు గిజు చెప్పు. ఇక చిన్న గిడి చూసి చెప్పు, ఏంటిది అది?
పులుగు.
ఆ?
పులుగులు.
పునుగులు. అయ్యో చిలకనావు. ఏంటిది అది?
Rice, biryani rice.
Basmati rice.
కాదు, Basmati rice.
మరే ఉమ్, ఎన్నో తరగతి?
నేనా?
ఆ, పిత్త ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నావా?
ఫిఫ్త్.
బార్డర్ పాసా టాపరా?
జస్ట్ పాస్ అంతే.
జస్ట్ పాసా? అయితే నేనే బెటరు, ఫెయిల్ రెండు సార్లు.
రెండు సార్లు ఫెయిల్.
ఆ, మీ అమ్మ మీ అమ్మ ఎన్నో తరగతి?
మా అమ్మ ఇంటర్ డిగ్రీ అది.
అప్ప డిగ్రీ చదివిందా? ఏబిసి లేని. ఓ రచ్చ రంబోలా. ఏంది? ఆ? ఏందంత మొత్తం ఏడిదా? ఎప్పుడు ఇదేనా మీ ఆట?
గిడబెట్టు మరి.
ఒక్క కాడు ఉండరు మీరు. చికెన్ ఏంటిది అది?
చికెన్.
అది పెరుగు. పెరుగవా? పెరుగదాట. ఇప్పుడు ఆ? ఏ- ఏంటిది? ఏంటిది?
పాలంట పాలు.
పాలు కాదు, పెరుగు అది.
పెరుగు.
ఉమ్.
పెరుగు.
ఎన్నిసార్లు చెప్తావు? జఫడా అంటావా? ఏ చిన్న పిచ్చికి. అయ్యో, మొత్తం కింద ఇగో ఎంత రచ్చ రచ్చ చేసిందా. ఏంది కూలత?
రైస్ ఎంత కొలత తీసుకున్నామో అంత.
వాటరా? లేదా చికెన్ వేసుకో, మొత్తం మర్రేసుకోండి. చికెన్ మొత్తం కలిపి టోటల్ డ్యామేజ్ పులావా.
<laughs> పుల్లవ్వ ఏమేమి వేసుడు అలా?
దేంట్లో
ఏమేమి స్టార్టింగ్ నుంచి చెప్పు, ఏమేమి పద్ధతులు అవి?
పద్ధతులు మా అమ్మ చెప్తుంది, నేను చెప్పానంటాను.
మరి నువ్వు చెప్పు కదా, మీ అమ్మకు తెలియదు.
ఆయిల్ పోసుకోవాలి.
అది అందరికీ తెలిసింది. తర్వాత
నేను చెప్పను పోవాలి.
సరే చెప్పు చెప్పు చెప్పు, సరే సరే చెప్పు చెప్పు చెప్పు.
ఓ
బట్టలు లాంచిన పోయి నన్ను బట్టలు
ఓ రచ్చ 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 బా.
గడి చూడా రేహమాన్ గడి చూడా.
అరే రెహమాన్ గా ఇగో మరి రెహమాన్ గానికి ఏమన్నా కమ్మటి ఆసన వస్తే వాళ్ళు ఇంట్లో వచ్చి పడుకోరాకు తోగు ఊపుతాడా? అగో నడు నడు. చిట్టి ఉడు మొత్తం పెరుగు ప్యాకెట్ తినమంటే మా చిన్నకుండోడు, ఏ చిన్నకుండు మొత్తం ఎట్లా పోసుకుందావు రచ్చ రంబోలా. ఏం చేసినావు పెరుగుని? తినమంటే ఏం చేసిర్రు మీరు?
ఏం చేయలే.
ఏంది మరి ఈ మూతికి అంత రెండు కిలోల పెరుగు మూతికే ఉందా ఒక చిన్న మూతికి?
పన్నాడు కడుగుతున్నాడు
నడుది అమ్మ చంపుతా.
మరి గిడు
ఏంటిది పూసుకున్నావు అని చూపిస్తాను ఇంకా నడు నిన్ను. ఏంటిది? ఏ ఏ నువ్వు రావు. చికెన్ పులావా?
చికెన్ అంటాను కూర ఏమంటలేదు. చికెన్ అంటున్నా.
చికెన్ వండుతానా? అదే chicken biryani అంటారు, చికెన్ పులావ్ అంటారు, చికెన్ పులావ్ అంటారు, ఎల్లవ్ అంటారు. ఏంది దీని పేరేంది, దీని కథ ఏంది అసలు? అవు చిన్ను, మీ అమ్మ మీ అమ్మమ్మ చికెన్ వండుతాను అంటుంది, మీ అమ్మనేమో చికెన్ పులావ్ వండుతాను అన్నమాట.
కాదు, చికెన్ కాదు.
ఏంటిది?
ఎందుకంటే చెప్పాలా?
ఏమేమి వేస్తారు?
ఒకడు ఉన్నది చూడు, బిర్యానీ.
బిర్యానీ.
ఇప్పుడు ఏమేమి వేస్తున్నారు?
మసాలాను కొత్తిమీర పొడి.
బిర్యానీ ఎక్కడ ఉందా?
కొత్తిమీర పొడి, గితంత పసుపు అయితే కారపొడి,
పిస్తి పిస్తి
బాగా బాగా బిర్యానీ మసాలా.
కారపొడి రెండు చెంచాలు అంతే.
ఏంటిది వేసేది?
బాగా వేయకు కారం,
ఏంటిది చెప్పాలి కదా మరి ఆడియన్స్కి. పా మరి ఎన్ని చెంచాలు ఏం కథ అనేది చెప్తే ఆడియన్స్ పాపం వాళ్ళు ఏదో చిన్న ట్రై చేసుకుంటారు.
బాగా వేయకు,
మీరు చెప్పకపోతే మొత్తం
చాలా బాగా వేయకు. మొన్న మంటాయి
మంట అయిందా చూసినా? మీరే గిన్నిసార్లు వేసుకున్న మంట అయితే కొత్త ఆడియన్స్ పాపం మిమ్మల్ని చూసి చేసుకుంటే కారపొడి అందరి దగ్గరికి మీరు ఏ పకాలు వేసుకుంటే మొత్తం కారపొడి ఎక్కువ అయితే
రెండు చెంచాలు
మీరు రెండు చెంచాలా? చిన్న మీరు మూడు చెంచాలు వేసుకోరు.
ఏంటి అది? ఇంతకుముందు మా అమ్మ ఏం చేసింది చెప్పాలా? అది బాస్మతి రైస్ అనుకొని సేమియా వేసింది.
అరే సేమీ ప్యాకెట్ ఉంది కదా మనది.
అది బాస్మతి రైస్ ప్యాకెట్ అనుకొని సేమియా ప్యాకెట్ తీసి అందులో పోసింది.
అరే సేమ్ అట్లే ఉంటుంది మరి కలరు, సేమీ ప్యాకెట్ సేమ్.
ఇంకా గిరి
అచ్చా అచ్చా, ఇది బిర్యానీ రైసా? బాస్మతి రైస్ అంత కదే కానీ ఏంటి ఏం రైస్?
ఇగో రైస్, బాస్మతి రైస్.
బాస్
దీన్ని ఎంత కొలత తీసుకున్నామో అంత అంతకు ఒక చెంబు కొలత తీసుకోవాలి వాటర్.
వాటర్ వేసుకోవాలి.
ఎసరు వేసుకోవాలి. ఇప్పుడు పోసుకోవాలి.
వేసుకోడు పోసుకోడు ఇదేంది?
మూడు చెంబులు.
ఏమైంది? ఓ మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు ఇదే పని. చాక్లెట్లు ఉంటే ఉన్నాయే మూడిత్తుల దుకాణం మనకు. ఆ మూడిత్తుల దుకాణం కూడా మొత్తం మీరే ఖతం చేస్తే ఏంది అన్నట్టు ఇది? ఏంటిది? ఏంటిది? ఇప్పన్నా? నేను ఇప్పను, ఇప్ప ఇప్ప. ఎన్ని రోజుకైనా చాక్లెట్ తింటారు మీరు? మీ మేడంకు మీ మేడంకు ఫోన్ చేసి మిమ్మల్ని జైలు లేపిస్తా. మీ జైలు అంటే స్కూల్ అన్నమాట. బాయ్ బాయ్ అడబెట్టి దొంగ అల్లల్లో దొరికింది అటు అని
రేపు హాస్పిటల్ పోతాగా.
ఎప్పుడు ఎప్పుడు అదే పని. ఇక మరి రెహమాన్ గాడేమో ఇట్లా వాళ్ళని చూసుకుంటూ తోకూపుతాడు ఎప్పుడు. అంటే వీళ్ళు ఏమన్నా ఎత్తారు అన్నట్టు. వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్, వీళ్ళు తింటారు, తిన్నకాడికి అని కొద్దిగా అంత ఎత్తారు, ఆడు తింటాడు. వీళ్ళు ముగ్గురికి ముగ్గురు మంచిగా ఉన్నారు అన్నట్టు ఇంటికాడ చూసారా? ఒక అట్లా నడుర్రి అడ ఒక చూసిర్రా ఇక నడు రిటాడు.
బియ్యము
వాటర్ పోసినాం.
మరి పోసేటప్పుడు విరాద్దా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను? బుద్ధి ఉందా లేదా? ఎన్నో తరగతి?
కుక్కలు వచ్చిందట చూడుకో.
ఎన్నో తరగతి అసలు?
ఇంకా రాని. నేనా నేను ఫస్ట్
ఫస్ట్ కదా, ఫస్ట్ ఎన్నో తరగతి?
ఫస్ట్ క్లాసే.
ఇంకా ఫస్ట్లోనే ఉన్నావు. ఏం చేస్తున్నావు ఫస్ట్లో?
ఇగో బియ్యం
బియ్యం జరుగుతానా?
ఇట్లనే అని.
ఏమొచ్చింది? ఏంది అది? చూసిన మనం వండుకునేటప్పుడే హెయిర్స్ వస్తే ఇంకా హోటళ్ళల్లో ఎట్లుండాలి చెప్పు. ఇంకా మనం మనం నీట్గా
అంటే అది కళ్ళు అది ఇచ్చి పుదీనాలా కలిసింది.
పుదీనాలో కలిసిందా? కాదు, దాన్ని కలిసిపోయి గుణం బాగున్నట్టు.
మొగ్గలు చాక్లెట్లు అన్నీ తింటారా?
వాళ్ళ సంగతి చెప్తా. హే ఫ్రెండ్స్, ఏం చేస్తారు మీరు? ఏం లేస్తావు? ఇగో దగ్గు తగులుతుంది, నా మాట వినుర్రి, రార్రి కొద్దిగా వర్రి కుర్రి. మీ దండం పెడితే మీ కాలు మొక్కుతారా చాక్లెట్లు పెట్టి ఇటు రార్రి. మనం పులావో మనం పుల్లవో తిందాం దా.
రైస్ వేసిందట,
రైస్ వేసిందా? ఎంత జల్ది
కారపొడి చూడు.
కారపొడా నీళ్ళు నీళ్ళు పోసిర్రా?
అందుకే కొద్దిగా అంటే నేను
ఏంటి ఏంటి కొద్దిగా చేసి
కారం కారం
ఇప్పుడు ఏం ఏం చేసారు నెక్స్ట్?
ఏం లేదు ఇక, అది రైస్ ఉడుకుతుంది ఇక.
తింటుడే ఇక అయిపోయింది.
తినుడేనా?
ఇది ఇగో ఇగో ఇంట్లోనే వండింది ఇగో.
అంటే అది మనిషి కాదా? దానికి మనసు ఉంటుందా? దాన్ని మనిషి వాడు నీ అసంటాడు అంటారా, జఫా అంటావా?
సరే మంచిగా అయితే ఇంట్లో కాదు, నీ మంచాలు కూడా వండ పెట్టుకుందు.
అంతేనా?
అదంతా చచ్చిపోయిన గోళ్ళు తినత్తాంది, అదంతా చచ్చిపోయిన గోళ్ళు తినత్తాంది, అది తినత్తాంది, ఇది తినత్తాంది అంతా.
అంతేనా?
ఏం అంగడి ఇది? రేపు నీ బర్త్డే, బర్త్డే అన్నట్టున్నావు నువ్వు.
ఓ my God, చిన్న రేపు బర్త్డే కారా? చెప్పు ఫ్రెండ్స్ అందరికి చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
అది చెప్తాను.
ఏమని చెప్తుంది? యో చిన్న చెప్పురా, హాయ్ ఫ్రెండ్స్ రేపు నా బర్త్డే, అందరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏడా రెహమాన్ ఆనికి ఎప్పుడు ఆడు ఆడు పాపం ఇలా దోస్తు.
అదే వండింది బాడుతుంది.
కానీ ఏంది ఏమో తమిళం తమిళ అయిందే? అక్కది రేపు పుట్టినరోజు అక్కది, అందరినీ రమ్మని ఆడియన్స్ని.
చెప్పు హ్యాపీ బర్త్డే అని చెప్పు. హ్యాపీ
హ్యాపీ బర్త్డే చెప్పా అక్కకి, అక్కకి చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇట్లా హ్యాపీ బర్త్డే Thank you నువ్వు.
Thank you.
Happy birthday to you. ఎప్పుడు రా?
ఓకే రేపు
రేపా? కేక్ తెస్తా. తమిళం అయిందే?
రేపు ఇప్పుడే
ఇప్పుడు కాదు రేపు. చిక్కు చిక్కు గుర్రం చలాకి గుర్రం ఎక్కిందా పడ్డదిరా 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 పడ్డది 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 పడ్డది.
ఏ అయిపోలే.
లేవరు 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 లేవరు.
మెల్లగా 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 తిను నువ్వు, మెల్లగా పో.
వావ్ వావ్ సూపర్ సూపర్. ఏంది ఇదే అల్లరి మా ఇంట్లో. ఓ అవు ఇక మొత్తం మా చిన్న చిట్టి ఉర్దూ తమిళ్ ఇంటర్నేషనల్ భాషలు మొత్తం మాట్లాడదు.
ఏంటిదే
చూసినావా, ఏ హీరో కూడా రాదు, ఎంత పెద్ద స్టార్లకు కూడా రాదు. మొత్తం అట్లా మాట్లాడుతుంది మా చిన్న చిట్టి. ఇక విషయం ఏంటంటే రేపు మా పెద్ద చిట్టి బర్త్డే అన్నమాట. అందరూ విష్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆ బర్త్డే బ్లాగ్ కూడా త్వరలో వస్తుంది. అయితే మా పెద్ద చిట్టికి రేపు బర్త్డే కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేసిన. ఏది అబ్బా కెరొట్టి బిల్లు మన వాటరు పోసోడు పో.
నీకు మంచిగా గట్టినే కావాలి.
ఏడక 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 కనా ఏడక ఏం నాకు ఇద్దరు తీరు. ఓకే, ఎవరు కొట్టిరు? బాగానే తాకింది కదా దెబ్బ. ఎప్పుడు తాకింది?
మొన్న పడ్డది.
మొన్న పడితే ఇయ్యలు చూసిందా? ఏది అయిందా? ఏమా ఏది బిర్యానీ ఏది మీ పులావ్ నవ్వుతుందా?
నవ్వుతుందాగో, అదే వేడుతుంది,
మనం జోక్ చేస్తే అట్లుంటుంది కరసిను.
అక్కేడుతుందా పాపం దానికి బాగా తగిలింది ఆగో దెబ్బ.
నవ్వుతారా ఏడతానా నువ్వు?
ముక్కు తగిలింది,
ముక్కుకు తాకింది, ముక్కుకు తాకింది.
ముక్క వచ్చింది అది కాదు.
ఇంకా బ్లడ్ వెళ్తుంది అనుకున్నా నేను. ఏమైంది గుండు, తిందామా?
మంచిగా ఉంది ఆట.
పున్ను అయిందా? అమ్మో, ఎప్పుడైందిరా పున్ను? ఎప్పుడు తాకింది ఏది? అమ్మో, ఏమైంది ఏమైందిరా?
ఈడ తగిలిందా?
అయ్యో ఫ్రెండ్స్, ఇద్దరు ఆడుకున్నారు ఆడుకున్నారు కింద పడ్డారు. వీళ్ళు చెప్తే ఇక నవ్వల్లా బాధపడాలా అర్థమవుతలేదు. అంటే దెబ్బలు బాగా ఏం రాలేదు కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు చెప్పేది నవ్వుతున్నావు, దెబ్బలు అయితే అనమాట.
దెబ్బలు అయితే
మా మా చిన్న చిన్న నాకు ఏంది ఏంది కొడతా?
ఇగో చెప్తాం,
సో మొత్తానికైతే అయిందా దివ్య పులావు?
అయిపోయింది కంప్లీట్.
తిందామా?
మా నాన్న రావద్దా?
మీ నాన్నేనే మెయిన్ గ్యాంగ్ లీడర్ దీనికి. ఏ నాన్న రాదు తింటా
రావద్దంటున్నారు.
అద్దా మీ తాత ఎందుకు
అవన్నీ తెచ్చింది తాతనే. మా డాడీ వచ్చింది ఇప్పుడు, అంటే గెస్ట్ అన్నట్టు.
వచ్చిండా మీ డాడీ గెస్ట్? మరి గెస్ట్ అంటే వాళ్ళు గెస్ట్కు మనం తెప్పాలి కానీ గెస్ట్ తెప్పించింది ఇంట్లో. అగో అగో అత్తారు అత్తారు అగో కలాస్ హీరో. ఈ ఈ మొత్తం కార్యక్రమకు పెద్ద మొత్తం ఈ వ్యవస్థకు కారణమైన మామని మొత్తం అంత అయినాక వచ్చిండు అన్నట్టు. అంటే మొదలు మీరు రెడీ అయ్యారా అని చెప్పిండు, అందుకే లేట్ వచ్చిండు. ఇక అమ్మా నైన్టీ అయినా కొట్రా.
ఇప్పుడు మరి అదే మరి
అంటే ఇప్పుడు దానికి అర్థం ఏంటంటే ఇక మరి మీ చికెను బగారా రైస్ నేను తెచ్చిన, మరి నీదేమన్నా ఉందా లేదా అదే అంతేగానే.
ఓ నీకు
ఇక మరి నా అందుకే బిర్యానీ ఏ
మరి నాకేం లేకున్నా మీరు తెచ్చుకోరా, మీరు లైట్ బిల్ తెచ్చుకోపోరా.
ఏ రేపు ఉంది అసలు కథ.
రేపేం పని
రేపు పెద్ద చీటిది బర్త్డే, రేపు ఏదో ఒకటి చిన్న గిఫ్ట్ ప్లాన్ చేస్తాను
బర్త్డే బాబు. ఓ మరి ఇది తెచ్చుకుని రేపు తెచ్చుకున్నాం మంచిగా.
అంతేగా.
ఇక నువ్వు చెల్లి అమ్మ అమ్మ కూడా అనే
ఇక రేపు తెచ్చుకుంటే అయిపో మంచిగా, పనిలో పని అయిపో.
ఇది తెచ్చుకుని రేపు ఇస్తే అయిపో బంగారం వాళ్ళే.
నేను కూడా అంటే రేపు అంటే
ఏం కాదు పని, ఇక రేపు ఏదైనా స్పెషల్గా తెచ్చుకుందాం మరి.
రేపు మళ్ళీ తెచ్చుకున్నాను. మళ్ళీ తేనె తెచ్చిన
మరి రేపు డ్రెస్సులు కూడా ఉన్నాయి కదా, మరి ఏందో గిఫ్ట్ ఏంది దివ్య, ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేసినావు?
నాకే చెప్తలే, నువ్వేమో సర్ప్రైజ్ ఇస్తా అంటారు.
దివ్య ఎంతసేపు చూడమంటావు పిట్టకెట్టినాడు. మరి ఏంది పులావ్ అన్నావు, బిర్యానీ అన్నావు, అండిర్రు చప్పుడా కూర్చోర్రు,
ఏ ముక్కలు మంచి మంచి లెగ్ పీసులు కూడా తెచ్చిన.
లెగ్ పీసులు కొట్టుకొచ్చినావా?
అబ్బా
ఇక మరి కుమ్ముదాం పారియా అంతేనా?
రక్త పీసులు ఇచ్చింది.
ఎడగొట్టించుకొచ్చినా
లవాణి చికెన్ అండి.
లవణి దగ్గరికి ఎందుకు అనుష దగ్గర కొనడి
లేదు లవాణి చికెన్ అంటే చికెన్ కౌసు కౌసు రాదు, మంచిగా ఉంటుంది, క్లీనింగ్ మంచిగా చేస్తారు.
మంచిగా ఉంటుంది అంతేనా?
ఏడ కూర్చున్నారు?
అచ్చా, గాంట్లో కొన్ని ఆడ మంచిగా ఉంటుంది, ఈడ అంత ఇరికి ఇరికి ఉంది.
ఆంటను
ఆ రూమ్లోకి పంపారి పారి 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 పారి.
తిను
Let's go friends, పదండి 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 వెళ్దాం.
నడరి
ఇక తినడానికి టైం ఆసన్నమైనది.
అది
అంత కింద ఎందుకు, మంచిగా ఇక్కడ షాప్ మీద కూర్చోవచ్చు నీట్గా. కూర్చోరి మంచి కూర్చోరి, వేసే అందరికి వేసి.
ఇది మొన్న తీసేదాము
మొన్న జాగారం ఉంది.
కాదు
అదే ఇట్లా తీసిరా.
ఏమైంది ప్లేట్?
అంటుకున్నా అంటుకోంది గిరికెళ్ళి
ఏ పని ఉంది అది? ఓ డబల్ మీట
ఇక్కడ ఇటు ఇటు ఉండండి.
అట్నే ఉన్నట్టుంది.
అట్నే ఉన్నది.
ఒకటే కానీ డబుల్ అయింది.
రివర్ అలా రెండే రెండు తీద్దామని ప్లాన్ వేసారు కానీ పేపర్ సరిపోలే.
నీకేమన్నా
అలా చిన్న గిన్నెలు తినరా? అబ్బో ఆ పిల్ల తినదు.
కానీ మంచి కూర్చోరి.
రైట్.
వేసే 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 వేసే.
అమ్మా
అంటే ఈ ఉద్దేశం ఏంటంటే బయట బిర్యానీలు తినుడు ఎందుకు, అట్టిగా పైసలు బొక్క, మళ్ళీ ఆయిల్ అంత కథ కదా.
ఏ మన ఇంట్లో మన లెక్క ఉండదు.
గట్లా మనమైతే ఫ్రెష్ ఆయిల్, అన్ని ఐటెంలు అన్నీ ఫ్రెష్ ఫ్రెష్. వావ్,
కొంచెం వాళ్ళకు
ఏ పీసులేవి
ఆ పీ ఆ పీసులే ఉన్నాయి బాగా.
సూపర్ ఉన్నాయి పీసు తెలుసా, బాగా అవే ఉన్నాయి కిలో.
అంతేనా? ఎక్కువ పీసులు తెచ్చారా?
మరి రైస్ రైస్
లెగ్ పీస్ డాలోజీ, లెగ్ పీస్
లేడు ఉందో లెగ్ పీస్.
ఇదేం
పడింది రాజకీయ
ఏర్పడతలేదుగా.
ఏ రెండు ఉన్నాయిగా.
రెండు పీసులు వేసింది.
సరే.
చిన్నగా ఉన్నాయా లెగ్ పీసులు?
నేను ఇంకా మొత్తం రెండు సబ్బులు వేయించిన మరి.
రెండు సార్ ఎంతనా కిలోనా చికెన్? రెండు కిలో
ఏ చికెన్ కిలో
కిలోనా?
రాజా అంటే.
అరే రెహమాన్గా నువ్వేంద్రా తిన్నాకేయమా మేము? నాడు అప్పుడు అంతే, అప్పుడే తింటివా చేపల కూర? నాడు నువ్వు నాడు నాడు అరే నాడు నాడు నేను అయినాక నీకు ఎత్తా కనిపో, నీకేయకుంటే నాడు అని ఉన్నానా?
ఇంకా కూడా చేస్తారు.
నాడు మటన్ కూడా పని చేయదుకా?
మరి సూపర్ ఉంది. Very good.
Super ఉంది.
మీ డాడీ డాడీ
వావ్, ఇక మనలో చేయాల్సింది కాబట్టి ఇక్కడ బిర్యానీ సెంటర్ పెడదాం ఇక.
అవును.
అదొకటే తక్కువైంది ఇక, అన్నీ ఉన్నాయి కానీ మొత్తం ముద్దలే
ఒక గింతే మరి
మంచిగా ఉంది, పెట్టచ్చు చేసా. ఓకే, మీరు కూడా ఇట్లా టేస్టీగా ఇంట్లో చేసుకొని ఫ్రెష్గా మంచిగా ఉంటుంది.
బాబు అంటారు.
ఓకే, అందరికీ సరిపోయేంత ఆల్ the best. Pulao అయితే మస్తు టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా ఇంట్లోనే ఇలా స్పెషల్గా చేసుకొని హ్యాపీగా తినచ్చు. సో మన వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చాలామంది రెగ్యులర్గా మన వీడియో లాస్ట్ వరకు చూస్తారు, వాళ్ళకి వాళ్ళ రుణం ఎట్లా తీర్చుకోవాలో కూడా నాకు తెలియదు. Thank you thank you thank you so much. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయాలని మనం కోరుకుంటూ టాటా, బాయ్ బాయ్, రైట్.